Hi hello friends, welcome to my YouTube channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చి లాంగ్ హెయిర్ గురించి ఒక మంచి హెయిర్ టిప్ అనేది చెప్తున్నాను ఫ్రెండ్. వీడియో అనేది క్లిప్ చేయకుండా చివరి వరకు చూసేద్దాం ఫ్రెండ్. ఏం లేదు ఫ్రెండ్, కొన్ని మన పెరట్లో ఉండే మందార ఆకులు అనేవి కొన్ని ఫ్రెష్ ఆకులు అనేవి తీసుకోవాలి. అలానే కొంచెం ఆకులు తీసుకున్న తర్వాత కలబంద, ఇంట్లో ఉండే కలబంద అయినా పర్వాలేదు, లేదు షాప్లోనైనా కలబంద అయినా తీసుకోవచ్చు. నేను ఆల్రెడీ మా ఇంట్లో ఉన్న ఫ్రెష్ కలబంద అనేది తీసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి ఫ్రెండ్, లేత మందార ఆకులు అనేవి తీసుకోవాలి. లేత మందార ఆకులు తీసుకోవడం వల్ల మనకి హెయిర్కి చాలా ఉపయోగపడుతుంది అనమాట. అలానే ఒక స్టవ్ పైన చిన్న బౌల్ పెట్టుకొని అందులో కొంచెం వాటర్ అనేది వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్న తర్వాత ఈ మందార ఆకులు అనేవి ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బాగా ఈ వాటర్లో అనేది మందార ఆకులు అనేవి బాగా ఉడకబెడుతూ ఉండాలి. ఎలా అంటే ఈ మందార ఆకులు అంతా కూడా బాగా మరిగి ఈ వాటర్ అనేది చిక్కగా మారినంత వరకు కూడా ఒక 10 నిమిషాలైనా మరగనివ్వాలి అనమాట. ఇలా మరిగిన తర్వాత మనకి ఈ వాటర్ అనేది కలర్ మారుతూ ఉంటుంది అనమాట, గ్రీన్ కలర్లోకి వస్తూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్, ఈ మందారాకు అనేది ఎలా అనేది మీకు ఇప్పుడు చెప్తాను ఫ్రెండ్. ఇప్పుడు నేను అలోవెరా జెల్ అనేది ఎలా జెల్ అనేది తీసుకోవాలి తెలిసిందే కదండి. నేనైతే స్పూన్ సహాయంతో అలోవెరా జెల్ అనేది తీసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత వాటర్ అనేది తలతల మరిగిన తర్వాత మందార ఆకులు బయటకు తీసి స్ట్రైనర్ సహాయంతో ఆ మందార ఆకులు అనేవి వడబెట్టుకున్న తర్వాత చూడు సార్ ఫ్రెండ్, వడబెట్టుకున్న తర్వాత అవి వచ్చిన వాటర్ అనేది ఒక చిన్న బౌల్లో తీసుకున్న తర్వాత ఈ అలోవెరా జెల్ అనేది ఆ మందార ఆకు జెల్లో ఈ అలోవెరా జెల్ కూడా బాగా కలిపి, ఇలా కలిపిన తర్వాత మనం హెయిర్కి రోజు డైలీగా వాడుకునే షాంపూ అనేది ఈ వాటర్లో వేసుకొని మన హెయిర్కి పట్టిస్తే మీ హెయిర్ అనేది చాలా బాగుంటుంది. ఒక ఫ్రెండ్ వీడియో నచ్చితే లైక్ చేసుకోండి friend. Thank you for the watching.